సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కొంచెం గొడుగు అట అంతే.
మూడవ స్థానానికి 4 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి అయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు ఏ కోడూరు, మద్దికట్ల దినేష్ కుమార్ గారు గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి.
ఆన్ చేసినావా లేవు
ఇప్పుడు చేసిన తమ్నేలు కొట్టినావా?
లెఫ్ట్ సైడ్ గిత్త చాగంటి
వీడియోలు?
వీడియో పెట్టుకున్నావా?
నాగమల్లికార్జున రెడ్డి గారు ఏ కోడూరు, రైట్ సైడ్ గిత్త మద్దికట్ల దినేష్ కుమార్ గారు గిద్దలూరు గిత్త.
అది లైవ్ నెట్ సర్వే రాగలే అప్పుడు అదే కానీ మా ఆయన వీడియోలు తీని అప్లోడ్ చేస్తలే నేను. ఇది ఆరో జత కదా.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం
ఏం స్వామి, పోయేటప్పుడు ఆ కుర్చీ ఇచ్చిపో, పోయేటప్పుడు అది ఇచ్చిపో.
1 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లోకేషనా, నీకాడ సెల్లు ఉందా? ఇంకొకటి ఏ ఒకసారి చూద్దాం. కొట్టు చూడు, నువ్వే చూడు.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏం నా ఇటు కొట్టే చూడు.
9545 లాగు 9545.
మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు ఏ కోడూరు, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో మద్దికట్ల దినేష్ కుమార్ గారు గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు, మద్దికట్ల దినేష్
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు
ఏడవ జత అందుబాటులోకి రావాలి. కాకర్ల నాగజ్యోతి గారు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు గ్రామం. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రెండవ స్థానానికి 3 సెకండ్ల ముందంజలో
మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి మూడవ రౌండ్లో సమానంగా కొనసాగుతూ ఉన్నాయి.
రెండవ స్థానానికి 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు, మద్దికట్ల దినేష్ కుమార్ గారు, గిద్దలూరు వారి జత పోటీ. తదుపరి జత వారు మీ జతను ప్రవేశపెట్టాలి. వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, లోకవారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారు
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత దాసరి రిత్విక్ యాదవ్ గారు, తాటిమిందపల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. చాగంటి మల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు,
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 3 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా వెనుకబడి, నాలుగవ స్థానానికి కూడా ఐదవ రౌండ్ లో ఈ జత 20 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4 స్థానాలకు కూడా వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి ఈ జత.
అన్నా బయట వాళ్ళు బాడ అవతల వాలి. అన్నా బయట వాళ్ళు బయట వాలి. అన్నా బాడ అవతల వాలి. జాకెట్ మారు మల్లికార్జున రెడ్డి గారు ఏటూరు బండి ఆత్మకూరు నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారు అండ్ కంబైన్డ్ మద్దికట్ల దినేష్ కుమార్ గారు గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
800 అడుగుల దూరాన్ని
మొదటి 2, 3, 4 స్థానాలకు కూడా వెనుకంజలోనే కొనసాగుతున్నాయి ఏడవ రౌండ్లో.
ఐదవ స్థానంలో ప్రస్తుతానికి కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ప్రస్తుతానికి. అన్నా అవుతుందా మొత్తం బయట పోవాలి.
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 6 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో వజ్రాదిత్య ఓబుల్ రెడ్డి గారు, లోకవారపల్లి.
నాలుగవ స్థానానికి నిమిషం 5 సెకండ్ల వెనకంజలు కొనసాగుతూ ఉన్నాయి.
డ్రాలో ఆరవ జతగా మన ముందు ప్రదర్శన చేసినటువంటి జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు, బండిఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ కాశీనారాయణ స్వామి
9వ రౌండ్ పూర్తయ్యేసరికి 7 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
గీతల టౌన్
మొదటి 2, 3, 4 స్థానాలు కూడా వెనుకబడి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
స్వచ్ఛందంగా విరమించుకున్నారు.
అన్నదాన కార్యక్రమానికి విరాళాలు భక్తులు స్టేజ్ వచ్చి సహకరించాలని కోరుతున్నాము.
భాస్కరణ కత్తి భాస్కర్ విద్యార్థి
कहाँ सालो खाली आ रहे ಎಷ್ಟು तीन मकानी है।
10వ రౌండ్ పూర్తయ్యేసరికి 7 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత దాసరి గిత్విక్ యాదవ్ గారు, తోటమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం, శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో జత చిరునామా.
డ్రాలో ఏడవ జత రెడీగా రావడం జరిగింది. అలాగే డ్రాలో ఎనిమిదవ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాజమల్లు సానివకారెడ్డి గారు, సహస్రారెడ్డి గారు, పాలూరు గ్రామం, నిత్యమూల మండలం.
11వ రౌండ్ పూర్తయ్యేసరికి 8 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. దాసరి గిత్విక్ యాదవ్ గారు, పాటిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం జత ప్రదర్శనలో మన ముందు ముసాబాయి లాగుతున్నటువంటి జత చిరునామా.
తదుపరి జత.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
కె గోపాలరెడ్డి గారు దోమల మండలం కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
12వ రౌండ్ పూర్తయ్యేసరికి 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి 2, 3, 4 స్థానాలకు వెనుకబడి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. 10 నిమిషాల సమయం పూర్తయినది.
లక్ష్మీ నరసయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి
13వ రౌండ్ పూర్తయ్యేసరికి 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వెంకటే
మొదటి 2, 3, 4 స్థానాలకు కూడా అందుబాటులో లేవు.
చూడు, ఇటాను కొంచెం ఇటాను, మళ్ళీ వచ్చేటప్పుడు ఎట్టారా? ఇప్పటికి ప్రజెంట్ ఇటా ఉండు బా, మళ్ళీ వచ్చేటప్పుడు అటరా.
పీటరెడ్డిపల్ల రామిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
మేము ఇటు తిరిగినా అసలు సెంటర్లోకి రా, ఏం టెన్షన్ లే.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సమయం 4 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్ పూర్తయ్యేసరికి 11 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి.
బండి పిల్లలు పోయినా
15వ రౌండ్ పూర్తయ్యేసరికి దాసరి గిత్విక్ యాదవ్ గారు, పాటమిందపల్లి గ్రామం, కాజీపేట మండలం జత 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది.
దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
గోగవారపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఆ తదుపరి జత డ్రాలో 8వ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ రాములమ్మ తల్లి శ్రీ రామతీర్థ ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో రాజమౌళి సాన్వికారెడ్డి గారు, సహస్రకారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దమూడియం మండలం, కడప జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
మైకు విజయ్ వెంకటరమణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
16వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. 14 నిమిషాల సమయం పూర్తయినది.
డ్రాలో ఏడవ జతగా మన ముందుకు ప్రదర్శనకు వస్తున్నటువంటి జత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, లోకవారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
17వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శన లాగుతున్నటువంటి జత 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కేకలు రావాలా? 30 సెకండ్లు, 20 సెకండ్లు.
డ్రాలో ఏడవ జతగా మన ముందుకు ప్రదర్శనకు వచ్చాయి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, లోకవారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి గిత్తలు డ్రాగన్ డెవిల్ గిత్తలు వచ్చాయి. తదుపరి జత వారు
టేపు అందుబాటులోకి రావాలా?
శ్రీ రామచంద్ర పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సాన్వికారెడ్డి గారు, మహంతగిరి రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
ఆ తదుపరి జత శ్రీ పులసల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో పూల రామసుబ్బారెడ్డి గారు, రంగోలపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా అండ్ కంబైన్డ్. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, కోవూరు మండలం, కడప జిల్లా వారి జత మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
ఎర్రగుంట బ్రదర్స్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
18 ఇంటూ 150.
చిన్న చిన్నపల్ల చిన్న ఓబులేష్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి, చీకుటి ఓబులేష్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
స్వామి! ఓ స్వామి!
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఎన్నిలో ఉన్నాయి?
ఫస్ట్లో ఉన్నాయి.
ఫస్ట్లో ఉన్నాయి. ఎన్ని బార్లు?
22.
22 తిప్పినారా?
ఆంజనేయుడు.
డ్రాలో 6 ఆరు పళ్ళ విభాగంలో శ్రీ అవధూత కొండయ్య స్వామి జన్మదిన 44వ జన్మదిన కార్యక్రమంలో డ్రాలో 6 ఆరు పళ్ళ విభాగంలో ఆరవ జత అయినటువంటి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో దాసరి గిత్విక్ యాదవ్ గారు, పాటిమిందపల్లి గ్రామం, కాజీపేట మండలం జత వారి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి 2788 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
22 తిప్పి వాళ్ళు Thank you for watching, friends.